Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రైతు భరోసాకు సంబంధించి 8000 కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఆయన భారీ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు పడతాయి, ఏంటి, ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. ఇలాంటి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. అప్పుడే అన్ని అప్డేట్స్ను కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా మీరు తెలుసుకోవడానికి వీలుంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో rythu bharosa అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి దాదాపు 15,000 రూపాయలు ఇస్తామన్నారు. రెండు సీజన్లకు సంబంధించి యాసంగిలో 7,500, వానాకాలంలో 7,500, రెండు కలిపి 15,500 ఇస్తామన్న 15,000 ఒక ఎకరం కలిగిన వారికి. ఇక ఇప్పుడు వానాకాలం పూర్తయిపోయి యాసంగి మొదలైంది. ఇక దాదాపు 8,000 కోట్ల రూపాయలనైతే సిద్ధం చేసింది తెలంగాణ ప్రభుత్వం కూడా. ఎవరైతే అర్హత ఉండి ప్రజాపాలనలో అప్లై చేసుకున్నవారు, అలాగే ఇదివరకే మనకు ఈ యొక్క rythu bharosa పొందుతున్న వారు, వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఇక ఇప్పటికే అవి జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ అంశం పైన ప్రస్తావించడం జరిగింది. ఇక విలువైనటువంటి భూములను తాకట్టు పెట్టి ఆయన యొక్క డబ్బులు అనేది సిద్ధం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క 8,000 కోట్ల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బుల విడుదలకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆమోదం అయితే తెలిపారు. ఇక ఈ డబ్బులు విడుదల అవ్వడానికి అధికారులు కూడా కసరత్తు చేస్తూ ఉన్నారు. ఇక ఈ సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున దాదాపు 10 ఎకరాల వరకు 75,000 రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.